హలో అండి, బగారా రైస్ కోసం ముందుగా నేను మిక్సీ జార్ పెట్టుకొని అందులో ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు వేసానండి. ఆ తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేశాను. అందులోనే నేను రెండు ప రెండు నుంచి మీకు ఇక్కడ ఒక విషయం అండి, రెండు నుంచి నాలుగు పచ్చిమిర్చి, మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి అనమాట. బగారా రైస్లో నేను ఇంకా ఎండు కారం వేయటం లేదు, కేవలం పచ్చిమిర్చి పేస్ట్తోనే చేస్తాం కాబట్టి నేనైతే మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. కొన్నిసార్లు కొన్ని పచ్చిమిర్చి చాలా ఎక్కువ ఘాటుగా ఉంటాయి కాబట్టి అది గమనించుకొని నేనైతే ఒక కప్పుడు ఉల్లిపాయ ముక్కలకి మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఎందుకంటే బిర్యానీ రైస్ నాకు మొత్తం కూడా పచ్చిమిర్చి కారంతోనే చేస్తాను కాబట్టి. ఆ తర్వాత నేను ఇందులో ఫస్ట్ ఒక చిన్న చెంచా, అంటే మీ దగ్గర నేను పోపు డబ్బాలో ఉన్న చెంచాతో వేశాను, మీరైతే మీ రెగ్యులర్ టీ స్పూన్లో పావు చెంచా ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొన్ని జీలకర్ర కూడా అదే చెంచాతో వేసానండి. వేసి ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా అవ్వాలి కాబట్టి ఇందులో కొన్ని అల్లం ముక్కలు కూడా వేసాను. అల్లం నేను ఎట్లా అంటే మీరు పేస్ట్ లాగా తీసుకుంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ అండి. నేనైతే ముక్కలు ఫ్రెష్గా నాకు ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లిపాయలు ఎప్పుడు కూడా అప్పటికప్పుడు పట్టుకునే నాకు కమ్మగా రుచిగా అనిపిస్తాయి అన్నమాట. వంటకి ఫ్రెష్నెస్ బాగా ఉంటుంది. మీ అవకాశం బట్టి ఒకవేళ పేస్ట్ తీసుకుంటే కనుక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవడానికి ట్రై చేయండి. చాలా చిన్న చిన్న మార్పులే వంటలో టేస్ట్ ఎలివేటర్స్ అవుతాయి. ఇందులో అల్లం వెల్లుల్లిపాయే మనకి టేస్ట్ ఎలివేటర్స్ బగారా అన్నంలో. అలా నేను ఏం చేశానంటే మిక్సీ జార్లో పెట్టి చక్కగా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకున్నాను. అందులో కొంచెం వాటర్ యాడ్ చేశాను అనమాట. వాటర్ యాడ్ చేసిన తర్వాత అది మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడు మెదిగిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఒకసారి చెక్ చేసుకున్నాను అనమాట. ఇంకొంచెం మెత్తగా ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే బగారా రైస్లో మనం కచ్చా పచ్చాగా అస్సలు వేయకూడదు. ఎంత మెత్తగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది రైస్. ఈ యొక్క మనం మిక్సీ పట్టుకుంటున్న ఆ కంటెంట్ ఏదైతే ఉందో ఆ మంచి మసాలా అది ఎంత చాలా బాగా ఫైన్గా మనం మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే టేస్ట్ ఎలివేటింగ్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే రైస్కి మొత్తం చక్కగా పట్టేస్తుంది. మనం ఇక్కడ గరం మసాలా నేను ఒక స్పూన్ తీసుకున్నానండి. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను. నాకు ఇంకొంచెం పడుతుందేమో అనిపించింది రైస్కి ఆలుగడ్డలకి కలిపి. అయితే ఇక్కడ ఒక విషయం తెలుసా, గరం మసాలా నేను ఏం మసాలా తీసుకున్నాను ఎలా అనేది నేను తర్వాత చెప్తాను మీకు. ముందుగా అయితే ఒక చెంచా గరం మసాలా నేను యాడ్ చేసేసుకున్నాను దీంట్లో. అయితే ఈరోజు ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్లో చేస్తాను. నేను ఎప్పుడు బగారా చేసినా నాకు ఇది చాలా కంఫర్టబుల్. ఎందుకో చెప్తాను వినండి. కింద ఏంటంటే సాటింగ్ బటన్ ఇస్తారనమాట. సాటింగ్ అంటే పచ్చి వాసన పోయే వరకు చక్కగా మనం ఇది వేపుకోవచ్చు అనమాట. ఇందులో నేను ఒకటిన్నర చెంచా ఆవు నెయ్యి వేసానండి. ఒకటిన్నర చెంచా మా పల్లి నూనె వేసుకున్నాను. పల్లి నూనె అంటే ఏంటి, పీనట్ ఆయిల్ కదా. పీనట్ ఆయిల్లో మనకి వేరుశనగ పప్పు నూనెతో ఏమవుతుందంటే అది మనకి డబల్ రిఫైండ్ ఆయిల్ తీసుకున్నాను. మెగ్నీషియం రిచ్ ఫుడ్ కాబట్టి హార్ట్ హెల్త్కి మంచిది. ఆవు నెయ్యి కూడా మంచిది కాబట్టి ఒకటిన్నర స్పూన్ ఇది, ఒకటిన్నర స్పూను పల్లి నూనె రెండు కూడా యాడ్ చేశానండి. ఆయిల్ విషయంలో కానీ నెయ్యి విషయంలో కానీ మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే మీ హెల్త్ ఇష్యూస్ బట్టి మీరు అది ఫాలో అవ్వండి. ఆ తర్వాత దీంట్లో నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా పచ్చి వాసన పోయే వరకు బాగా వేపుతూ ఉండాలన్నమాట. ఈ సాటింగ్ మోడ్లో ఏంటంటే అది వేగిపోతుంది, తొందరగానే వేగిపోతుంది. కింద కాయిల్ హీట్ బట్టి చాలా ఫాస్ట్గా మనకి వేగిపోతుంది ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. మనం ఎంత మెత్తగా పట్టుకుంటే తొందరగా కూడా కుక్ అవుతుంది. ఆ తర్వాత పచ్చి వాసన చక్కగా పోయి రైస్ మొత్తానికి కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చక్కగా పడుతుందన్నమాట. ఇందులో నేను ఏం చేశానో తెలుసా, ఒక వెల్లుల్లిపాయ ఈ అన్నీ దంచుకున్నాం, ఫ్రెష్నెస్ ఆఫ్ వెజిటబుల్ అంటాను కదా, అలా చక్కటి వెల్లుల్లిపాయల అల్లమే దీంట్లో మనకి టేస్ట్ ఎలివేటర్ అవుతుంది. ఆ తర్వాత కరివేపాకు కొద్దిగా వేసాను, మీరు గమనించారా? అరే ఏంటండి కరివేపాకు వేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు కదా. నేను మా వంట ఆవిడ ఎప్పుడో ఒకప్పుడు చేస్తుంటే నాకు కూడా అలాగే అనిపించింది. తను చెప్పింది ఒకసారి ట్రై చేయమని, నేను కూడా ట్రై చేశాను. నాకు చాలా సంత చాలా టేస్టీ. నేను ఎప్పుడు బగారా చేసినా ఖచ్చితంగా కరివేపాకు కోసం వెతుక్కుంటాను. మీరు ఏం చేస్తారంటే సిజర్ తీసుకొని కరివేపాకు ఆకులు వేయండి, అప్పుడు మనం వేసింది కూడా అర్థం కాదు, ఆరోమా మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలా నేనేం చేశానంటే ఇందులోనే ఇప్పుడు కొంచెం ఆలుగడ్డ ముక్కలు తీసుకున్నానండి. ఆలుగడ్డ ముక్కలు ఎలా అంటే రెండు కప్పులు కానీ ఒక కప్పు కానీ మీ చాయిస్ అనమాట. మీడియం సైజ్ ముక్కలు వేసేసాను. పచ్చి వాసన అంతా పోయింది కదా, అప్పుడు మాత్రమే వేయాలి, మధ్యలో వేయకూడదు. తర్వాత పచ్చి బఠానీలు ఒక పావు కప్పు కూడా వేసుకొని అందులో ఈ యొక్క కరివేపాకు మాత్రం ఖచ్చితంగా ఆరోమాటిక్గా ఉంటుందండి. సన్నగా సిజర్ తీసుకొని కట్ చేసుకోండి. అందుకే చెప్తున్నాను, మీ స్టైల్లో బగారా ఇప్పటివరకు ట్రై చేశారు, నా స్టైల్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందేమో. నాకు అన్నిటికన్నా కూడా బగారా రైస్ చాలా చాలా నచ్చింది. చాలా రకాల బిర్యానీస్ టేస్ట్ చేశాను, దేనికి కూడా కంపారిజన్ ఉండదు, కానీ అన్నిటికన్నా నాకు ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. దేని చాయిస్ దాందే, దేని టేస్ట్ దాన్నే, కానీ నాకు ఈ బగారా రైస్ ఈ మెథడ్లో అయితే చాలా నచ్చుతుంది. ప్రతిసారి నేను దీనికి ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇక్కడ ఇంకొక మ్యాజిక్ ఉందండి, అదేనండి మన పుదీనా ఆకు. ఈ పుదీనా ఆకు ఉంది చూసారు, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ కొంచెం ఒక ఐదారు ఫ్రెష్, చాలా ఫ్రెష్ లీవ్స్ అయితే దాని ఆరోమా అద్భుతంగా ఉంటుంది. అసలు ఆ వండేటప్పుడే మనకి ఈ ఆవు నెయ్యి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఈ పుదీనా ఆకులతో రూమ్ అంతా మంచి స్మెల్ వచ్చేస్తుంది. నిజం ఇది నేను మీరు ప్రాక్టికల్గా చూడండి. మనం బిర్యానీ వండుతున్నామని చుట్టుపక్కల అందరికీ అర్థమైపోతుంది, అంత బాగా ఉంటుంది. దాని ఆరోమా బట్టి మనం చెప్పచ్చు అనమాట అంత టేస్టీగా వండుతున్నామని. ఇందాక నేను ఏం చేశానంటే ఒట్టి నెయ్యిలో మాత్రమే ముందు వేపాను. తర్వాత ఇప్పుడు నేను one and half spoon cooking oil వేసాను. అలా వేయాలని ఏం కాదండి, నేను అప్పుడు మర్చిపోయాను, ఇప్పుడు యాడ్ చేసేసాను అంతే. అది ఎందుకంటే ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇది కూడా ఒక లాజిక్. మీకు ఎప్పుడైనా అన్నంలో కానీ కూరలో కానీ ఆయిల్ తక్కువైందని అనిపిస్తే అడిషనల్గా మనం వేసుకొని ఒక నిమిషం వేడి చేయొచ్చు. అలా కూడా ఒక యూస్ఫుల్ టిప్ అనమాట అది. ఆ తర్వాత ఇక్కడ మీరు గమనించారా, నేను డైరె ఇది బాస్మతి రైస్ కాదు, కానీ ఇది కూడా ఒక ట్రిక్ అనమాట. మనం ఇప్పుడు ఎట్లా అంటే బియ్యం నేను ఎలా పర్చేస్ చేస్తానంటే ఒక్కసారి బస్తా బియ్యం లాగా కాకుండా five five K Gs, ten ten K G bags bags అలా తీసుకుంటాను. ఎందుకంటే పురుగు పట్టకుండా ఉంటుందని. అందుకని ఆ బియ్యం చాలా బాగా క్లీన్ చేసిన రైసే నేను పర్చేస్ చేస్తాను, పర్ఫెక్ట్గా ఉన్నది. అది డైరెక్ట్గా ఒక కప్పు బియ్యం మనం యాడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే వితౌట్ వాషింగే చేయాల్సి వస్తుంది ఇక్కడ. లేదు అంటే మనం ముందు రోజు వాష్ చేసుకొని డ్రై చేసుకొని వేసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే బిర్యానీ మెత్తపడకుండా వస్తుంది. అలా నేను బియ్యం యాడ్ చేశాను. బాస్మతికి అయితే ఇలాగే చేసేస్తాం మనం. బియ్యం ఫస్ట్ కొంచెం ఒక నిమిషం పాటు వేగాలన్నమాట. ఆయిల్లో వేగినప్పుడు ఏమవుతుందంటే అన్నం మెత్తగా ఉండదు, చక్కగా పలుగ్గా ఉంటుంది. ఇది ఒక యూస్ఫుల్ టిప్ అండి. ఆ తర్వాత నేను ఏం చేశానంటే దీంట్లో ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ జనరల్గా పోసుకుంటాం కదా. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్ మూత పెట్టడం లేదు, గట్టిగా లాక్ చేయట్లేదు. కేవలం మామూలుగా అన్నం మీద ఉడికించేప్పుడు మనం మూత ఎలా పెడతామో అలా మాత్రమే పెడుతున్నాను. కాబట్టి దీనికి ఇంకొక పావు కప్పు నుంచి అరకప్పు వరకు నీళ్లు పడతాయండి. అయితే కింద కాయిల్ వేడి పట్టి ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్లో సేమ్ అలాగే ఉడుకుతుంది తప్ప మనం లాక్ చేస్తేనే ఫాస్ట్గా ఉడుకుతుందని అనుకోక్కర్లేదు. నేను ఎప్పుడు కూడా లాక్ చేయను అనమాట. ఆ తర్వాత మూత పెట్టాను కదా, పెట్టిన తర్వాత ఇందులో అన్నీ వేసేసాం కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే సాట్ మోడ్ బంద్ చేసి వేయించే మోడ్ నుంచి పీ వన్ అంటే అన్నం రైస్ మోడ్ అనమాట, రైస్ కుకింగ్ మోడ్లో పెట్టేశాను. ఇంకా అంతేనండి. అదొక five minutes ten fifteen minutes minimum ఉంటుంది దీంట్లో న్యాచురల్గానే. ఆగో మీరు చూడండి, ఇక్కడ గమనించండి, నేను చూపిస్తున్నాను కదా పీ వన్ అని. ఇప్పుడు పీ ఫిఫ్టీన్లో ఫస్ట్ పచ్చివాసన అంతా పోతుంది. తర్వాత పీ వన్ మోడ్లో నేను నొక్కేసి పెట్టేశాను అనమాట. ఇదంతా కుకింగ్ అయిన తర్వాత పీ ఫిఫ్టీన్లోంచి తీసేస్తున్నాను. తీసేసి మెను మెను నొక్కాను చూసారా, బటను నొక్కేసి చక్కగా మళ్ళీ పీ వన్ మోడ్లోకి వెళ్ళిపోయాను. ఇందాకేంటంటే పచ్చివాసన పోయేలాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేపుకొని దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని కడాయిలో ఏ రకంగా అయితే మనం కుక్ చేసుకుంటామో అలా చేసుకొని ఆ తర్వాత నేను పీ వన్ ప్రెషర్ మోడ్లోకి రైస్ కుకింగ్ మోడ్లో పెట్టేసి ఇంకా అలా మూత పెట్టాను. మధ్యలో ఒకసారి చెక్ చేసుకున్నాను అనమాట, ఎలా ఉంది, వాటర్ సరిపోయినాయా, మళ్ళీ ఏమైనా వాటర్ పడతాయా. ఇందు ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు మీద కొంచెం వేసానులేండి బియ్యం, కాకపోతే మీరు ఫుల్ కప్ అనుకోండి. కప్పు కూడా మళ్ళీ కప్పు పై వరకు కప్పు రిమ్ వరకు ఉంటుంది కదా, కప్పు పై వరకే నేను ఒక కప్పు బియ్యానికి రెండున్నర కప్పు నీళ్ళు ఖచ్చితంగా పడ్డాయి. ఎందుకంటే మనం తక్కువ వేసినా కూడా ఓవర్గా పలుకు అయిపోతుంది, ఎక్కువ వేస్తే మెత్తబడిపోతుంది. సో మధ్యలో ఒకసారి చెక్ చేసుకొని మీకు అవసరం అనిపిస్తే కొన్ని అంటే కొన్ని వాటర్ దాని మీద చల్లండి. పావు కప్పు వాటర్ దగ్గర పెట్టుకొని కొంచెం కొంచెం జల్లుతూ మూత పెట్టండి. ఎందుకంటే అన్నం ఎప్పుడు మెత్తబడినా కూడా బగారా రైస్ టేస్టీగా అస్సలు అనిపించదు. కాకపోతే ఇప్పుడు నేను ఏం చేశానో మీరు గమనించారా? చక్కగా కొత్తిమీర అనేది దీని మీద చల్లాను. చూసారా? మొత్తం నీట్గా కొత్తిమీర అంతా కూడా చల్లేసాను. కొత్తిమీర చల్లడం వల్ల ఏమవుతుంది అంటే మనం వండేటప్పుడు కొత్తిమీర ఒకలాంటి టేస్ట్ ఉంటుంది. మనం గార్నిషింగ్ అంటాం కదా లాస్ట్లో వేసేటప్పుడు, అది ఇంకా బాగుంటుంది. Tasty tasty.